కామాక్షి పరదేవత అంటే ఎవరో చెక్కిన విగ్రహం అనుకునేరేమో అదొక పరమాద్భుతం ఎందుకంటే విగ్రహాన్ని తయారు మనం మేము గోపాలకృష్ణ గారు అందరూ వెళ్ళినప్పుడు నేను అక్కడ చెప్తుంటే ఇంతలో శాస్త్రి గారు వచ్చారు శ్రీకార్యం వారిని నేను అడిగాను కూడా ఏమంటే నేను చెప్పింది సత్యమేనా అంటే అయ్యో పరమ సత్యం ఉండదు అని చెప్పారు చల్లా విశ్వనాథ శాస్త్రియారు ఎక్కడైనా దేవాలయంలో విగ్రహం చేస్తే కింద నుంచి రంధ్రం పెట్టి గురుజులోకి దింపుతారు విగ్రహం కదలదిహ కంచిలో ఉన్నటువంటి కామాక్షి పరదేవత విగ్రహం మాత్రం దేనికి అంటుకుని నిలబడదు దానికి కింద పీఠం లేదు అమ్మవారు ఇలా ఉంటుంది కింద ఏముండదు ఉండదు దేనికి తగలదవిడ గాలిలో ఉంటుంది మూర్తి మీరు అర్చకులు కొంచెం గట్టిగా తోస్తే కాస్త కదులుతుంది కనపడకుండా ఒక అడ్డు పీఠం ఉంటుంది అది ఒకప్పుడు ఏమైందంటే ఆలయానికి కుంభాభిషేకం చేస్తున్నప్పుడు ఇప్పుడు ఉన్న కంచికామకోటి పీఠాధిపతులు జయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఆ పలక తీసి చూడండి అన్నారు ఏమి లేదు అమ్మవారు ఆధారం లేకుండా ఉంది ఇలా గాలిలో తేలుతోంది విగ్రహం ఆయన చూసి ఆశ్చర్యపోయి కొద్దిగా పైకెత్తండి అన్నారు నాలుగు వైపులా పట్టుకుని కొంచెం ఇలా అన్నారు ఒక్క అరంగుళం పైకి లేచింది అంతే ఇలా లేచింది అంతే కుంభవృష్టి గురి చేయడం కాంచీపురం అంతా అస్సలు ఉత్తరక్షణం మీరు నన్ను నమ్మండి అంతే నేను అంతగా కోటేశ్వరరావు గారు అబద్ధాలు ఆడాడు అని మీరు అనుకుంటే మీరు కాంచీపురం వెళ్ళి కనుక్కోండి పోనీ కామకోటి పీఠాధిపతుల దాకా వెళ్ళలేమంటే శ్రీకారిని సల్లా విశ్వనాథ శాస్త్రి గారు అక్కడే ఉంటారు మూడో ఇంట్లో మీరు వెళ్ళి అడగండి విశ్వనాథ శాస్త్రి గారిని ఒక అరంగుళం కదిలింది కాంచీపురం కాంచీపురం అంతా కుంభవృష్టి గురి చేసింది ఎంత కుంభవృష్టి అంటే మనిషికి ఎదురుగుండా ఉన్నది కనపడాల అంత వాన పడిపోయి ఒక కొద్ది నిమిషాల్లో కాంచీపురంలో కామాక్షి దేవాలయం వెనకాల ఉన్నటువంటి కోనేరు నిండిపోయింది అంత లోతుగా ఉంటుంది కోనేరు కోనేరు నిండిపోయి వరదొచ్చింది పరిగెత్తుకొచ్చి పీఠాధిపతులకి చెప్పారు అయ్యా వెనక కోనేరు కూడా నిండిపోయిందని గురి కిందకు పెట్టేయండి అన్నారు మళ్ళీ ఏ అర అంగుళం పైకెత్తారో దాన్ని మళ్ళీ అలా కిందకి దింపారు అంతే వాన అయిపోయింది ఇది యథార్థంగా జరిగింది ఈ మధ్యనే కుంభాభిషేకం జరిగినప్పుడు కామాక్షి పరదేవత ఏ పీఠం మీద కూర్చుని ఉండదు ఆ తల్లి అలా లేచుంటుంది ప్రపంచం మొత్తం మీదటువంటి తల్లి లేదిహ ఎందుకంటే ఆవిడ సజీవమైనటువంటి తల్లి అదేదో విగ్రహం కాదు అందుకే కన్నులు ఇక్క